శ్రీరామ్.
జై శ్రీరామ్.
మే 13న జరగబోయే పార్లమెంట్ ఎన్నికల దృష్ట్యా ఈరోజు 20 డివిజన్లో ఇంటింటికి ప్రచారం స్థానిక కార్పొరేటర్ సోదరుడు న్యాలం రాజు ఆధ్వర్యంలో లక్ష్మణ్, సాగర్, రాజు మరియు భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తల అందరం కూడా ఇంటింటికి కరపత్రం తీసుకెళ్తూ ఉంటే వాళ్ళు సంతోషంగా నవ్వుతూ మమ్మల్ని ఆహ్వానిస్తూ తప్పకుండా మేము కమలం ఓటేస్తాం, మోడీ గారు మనందరి కోసం పనిచేస్తూ ఉన్నాడు, మేమందరం కూడా మోడీకి ఓటేస్తామని ముక్త కంఠంతో చెప్తా ఉన్నారు. Is bar ఔరేక్ బార్ మోడీ సర్కార్ is bar 400 పార్ అనే నినాదం దేశవ్యాప్తంగా ఎట్లయితే మారుమోగిపోతూ ఉందో ఇందూరు నియోజకవర్గంలో కూడా, నిజామాబాద్ అసెంబ్లీ నియోజకవర్గంలో కూడా ఎక్కడ చూస్తే అక్కడ మోడీ మయమే. ఎందుకంటే మోడీ అంటే గ్యారంటీ. ఏదైతే కాంగ్రెసు అమలు కాని అబద్ధపు హామీలతోటి 5 నెలల క్రితము తెలంగాణలో ప్రభుత్వం ఏర్పడ్డది. వాళ్ళు ఇస్తున్న 3 నెలల్లో ఏ గ్యారంటీ కూడా ఇవ్వలేక ప్రజలకు తేట వెళ్తూ ఉంది. ఏంటంటే వాళ్ళు మహిళలకు ఇస్తున్న 2500 ఇప్పటిదాకా ఇవ్వలేదు. ఏదైతే నిరుద్యోగులకు 4000 రూపాయలు కానీ రైతులకు ముఖ్యంగా డిసెంబర్ 9 రోజున 2 లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేస్తా అని చెప్పి, అదేవిధంగా రైతు భరోసా 15,000 రూపాయలు, ఏ ఒక్క హామీ ఇవ్వలేని కాంగ్రెస్ ప్రభుత్వము కేంద్రానికి కాంగ్రెస్ పార్టీకి ఈ తెలంగాణ ఏటీఎంగా పనిచేస్తూ ఉంది. ఏదైతే ఈ కొన్ని వేల కోట్ల రూపాయలు, 7,000 కోట్ల రూపాయలు బీఆర్ఎస్ ప్రభుత్వం ఓడిపోయిన తర్వాత అవి పూర్తిగా కొడంగల్కు, ఖమ్మము మరియు ఢిల్లీకి పంపడం జరిగింది. ఇది కాంగ్రెస్ అంటే తెలంగాణకు ఏటీఎంగా. అదే భారతీయ జనతా పార్టీ తెలంగాణలో అత్యధిక స్థానాలు గెలవడం ఖాయం. ఏ సర్వే అయినా కానీ 10-12 స్థానాలు కనీసం భారతీయ జనతా పార్టీ గెలుస్తాను సర్వేలు చెప్తా ఉంటే, ఏదైతే ఓటుకు నోటు దొంగ సీఎం రేవంత్ రెడ్డి ఆ బీజేపీ ఎదుగుదలను తట్టుకోలేక అబండాలు, అబద్ధాలు, ఏదే రిజర్వేషన్లు రద్దు చేస్తాము, రద్దు చేసి బీజేపీ వస్తే రద్దు చేస్తారు, లేదా రాజ్యాంగాన్ని మారుస్తారు, ఇవన్నీ అబద్ధపు హామీలతోటి అబద్ధపు గద్దెనెక్కిన కాంగ్రెస్ తప్పకుండా ప్రజలు బుద్ధి చెప్తారు. ఏది ప్రజలందరికీ కూడా తెలుసు, కరోనాలో వ్యాక్సిన్ ఇవ్వడం మోడీ గారు ఇచ్చిండ్రు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కానీ రాబోయే 5 సంవత్సరాలకు free ration, gas connection free, అదేవిధంగా చిన్న చిన్న లోన్లు, స్ట్రీట్ వెండర్ లోన్లు, ముద్రా లోన్లు, ఆయుష్మాన్ భారత్, పేదల కోసం పనిచేస్తున్న భారతీయ జనతా పార్టీ ఇన్ని చేస్తూ ఉంటే కాంగ్రెస్ వాళ్ళు ఏ సభలైనా కానీ గాడిదగుడ్డని నెత్తిమీద మోస్తున్నారు. అంటే ప్రజలు గాడిదగుడ్డు ఏమి ఇయ్యలేరని ప్రజలే నిర్ణయిస్తున్నారు. తప్పకుండా ప్రజలందరికీ మేము ఒకటే విన్నపం చేస్తూ ఉన్నాం. మరొక్కసారి మూడవసారి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అయిన తర్వాత అనేక సంస్కరణలు భారతదేశంలో అమలు చేయబడుతుంది. కనుక మీరందరూ కూడా దయచేసి భారతీయ జనతా పార్టీ కమలం పువ్వుకు పైన 13వ తారీఖున ప్రతి ఒక్కరు కూడా ప్రొద్దున 7 గంటలకు వెళ్ళి బూత్లో ఓటేయాల్సిందిగా మనవి చేస్తూ, మన పిల్లలు వేరే ఊర్లో ఉన్నా కానీ తప్పకుండా ఆ రోజు పిలిపించి ఓటు వేయాల్సిందిగా కోరుకుంటూ మరొక్కసారి మీ అందరికీ కూడా భారతీయ జనతా పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తూ భారత్ మాతాకి జై.
జై.